హలో అండి, మనం అందరివి సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి ఆర్మూర్ నిజామాబాద్ నుంచి కొత్తపల్లి స్వరూపరాణి గారి సంక్రాంతి నోములు చూద్దామండి. తను వచ్చేసి 30 రకాల సంక్రాంతి నోములు నోముకున్నారు. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఏమేమి నోముకున్నారు, ఎలా నోముకున్నారో చూద్దామా మరి. వాళ్ళు వేసిన ముగ్గు అండి, చూడండి ఎంత బాగా వేసింది. వాళ్ళ పాప వేసిందంట, స్వరూపరాణి వాళ్ళ పాప ఎంత బాగా వేసిందో చూడండి ముగ్గులు. అలాగే స్వరూప గారు వచ్చేసి కూడా చాలా రకాల నోములు నోముకున్నారండి. ఈ నోము వచ్చేసి దాంపత్య నోము అండి. ఈ నోము గురించి ఫుల్ డీటెయిల్ నా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది ఈ నోము. అలాగే పారిజాతం చెట్టు కింద గొల్లభామల నోము అండి. ఈ నోము గురించి చాలామంది అడిగారు, ఎలా నోముకోవాలి ఏంటి అనేది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా నోముకుంటున్నారండి ఈ నోము. స్వరూప గారు వచ్చేసి ఇక్కడ ఫోటోలో చూస్తున్నారు కదా, గొల్లభామల్లాగా ఉన్న చిలకలండి. చూస్తున్నారా షేప్ ఎలా ఉందో, గొల్లభామల్లాగా ఉంటాయన్నమాట. ఇలాంటి చిలకలు మనకి దొరుకుతాయండి. ఇవి మనం 13 తెచ్చుకొని ఇలా కృష్ణుడు పెట్టుకొని బియ్యం పోసుకొని ఇలా చుట్టూ పెట్టుకొని పారిజాతం చెట్టు కింద మనం ఈ నోము నోముకోవాల్సి ఉంటుంది. ఇలా చిలకలు దొరికితే మాత్రం నెక్స్ట్ టైం తప్పకుండా తెచ్చుకోండి. మన చిన్ని కృష్ణుడు ఎలాగో ఇంట్లో ఉంటారు కాబట్టి చిన్ని కృష్ణుడు పెట్టుకొని చక్కగా చుట్టంతా గుల్లబామల్ని పెట్టుకొని ఇలా పారిజాతం చెట్టు కింద అలా అరేంజ్ చేసుకున్నారు చూడండి. ఇలా పెట్టుకొని నోముకున్నారు తను. అర్థమైంది కదా గొల్లభామలను. కొంతమంది ఏంటంటే చిన్న చిన్న బొమ్మలు తెచ్చుకుంటున్నారండి. 13 బొమ్మలు పెట్టుకొని కృష్ణుడి చుట్టూ పెట్టుకొని నోముకుంటున్నారు. బొమ్మలన్నీ కూడా గొల్లభామల్లాగా అన్నమాట. తను వచ్చేసి కైలాస పర్వతం నోము నోముకున్నారండి. తను స్వయంగా లింగాలు అవన్నీ కూడా విభూతితో చేసుకున్నారంట. స్వయంగా తనే చేసుకున్నారు, ఏది కొనుక్కొచ్చుకోలేదంట. అన్నీ కూడా తను స్వయంగా రెడీ చేసుకున్నారంట లింగాలన్నీ కూడా. కైలాస పర్వతం నోముకుంటున్నారు చూడండి. అన్నీ ఎంత భస్మంతో చేశారంట అండి. విభూతితో చేసిన శివలింగాలు అన్నీ కూడా 108 శివలింగాలు చేశారంట. ఎంత బాగా అనిపిస్తున్నాయి చూడండి. కడప మీద గారెలు, కడప కింద బూరెల నోము. కడప మీద గారెలు, అష్టగణపతుల నోము. అష్టగణపతులు 8 రకాల గణపతులను తీసుకొని తను అష్టగణపతుల నోము నోముకున్నారంట. ఇది వచ్చేసి ద్వాదశ జ్యోతిర్లింగాల నోము. ఇందులో కూడా లింగాలన్నీ కూడా వేరే వేరే రకాలు తీసుకొని తను ద్వాదశ జ్యోతిర్లింగాల నోమని నోముకున్నారంట. హోమగుండాల నోము. ఈ నోము కోసం స్వయంగా వాళ్ళే ఈ హోమగుండాలన్నీ కూడా రెడీ చేసుకున్నారంట అండి. ముందుగా సంక్రాంతి నోముల ముందే ఇవన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంట. ఆరబెట్టేసి ఎర్రటి మట్టితో చేసిన హోమగుండాలు ఎంత బాగా అనిపిస్తున్నాయి చూడండి. అసలు నిజంగా ఉన్నట్టుగా అసలు చాలా అంటే చాలా బాగా అరేంజ్ చేసుకున్నారండి స్వరూప గారు. సూపర్ అండి అసలు. మంచి చక్కగా ప్లేస్ ఉంటే మాత్రం ఇలా చక్కగా హోమగుండాలు చేసుకొని వెలిగించుకొని నోముకుంటే ఎంతో బాగుంటుంది. నెక్స్ట్ టైం వీలైన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి హోమగుండాల నోముని.
చక్కెర గ్లాసులతో చేసిన గ్లాసుల నోము, చక్కెరతో చేసిన గ్లాసులు అంటండి. ఎంత బాగా చేశారో చూడండి, అసలు చాలా క్రియేటివిటీ ఉంది. ఇలాచీలు పిండితో చేశారంటండి. పిండిలో కలర్స్ వేసి చేసిన కూరగాయలు అంటండి ఇవన్నీ. క్యారెట్స్ చూడండి, మోదకాలు, శివలింగం, అసలు పిండితో ఎంత బాగా చేశారు చూడండి, కలర్స్ వేసి. కార్న్స్ చూడండి, మొక్కజొన్నలు, వా స్వీట్స్ లాగా, capsicum, red capsicum, green capsicum, laddu, motichoor laddu, oranges, cauliflower, ఉల్లికాడలు, అసలు ఎంత బాగున్నాయో చూడండి. అసలు రాడిష్ పిండిలో కలర్స్ వేసి ఇలా కలర్స్తో ఇలా చేసుకున్నారంటండి. 13 చేసి నోముకున్నారంట. బఠానీలు కూడా చూసారు కదా, ఇలాచి బఠానీలు ఎంత బాగున్నాయో అసలు. వడ్ల గుమ్మీల నోము, బొట్టు బిళ్ళలు, హ్యాండ్ బ్యాగ్స్ నోము, శ్రీదేవి భూదేవి నోము, దాంపత్యం నోము, చిన్న వంట సామాగ్రి నోము, అన్ని చిన్న చిన్న ఐటమ్స్. చక్కెరతో చేసిన ఇసుర్రాలు, ఇసుర్రాలు కూడా ఉన్నాయి చూడండి. ఇంతకుముందు గ్లాసులు చూసాం కదా, వీటిలో ఇసుర్రాలు కూడా ఉన్నాయి. ఇసుర్రాలు నోముకునే వాళ్ళంటే నెక్స్ట్ టైం చక్కెరతో చేసి నోముకోండి. మారేడుకాయలతో చేసిన కుంకుమ భరణల నోము అంటండి ఇవి. మారేడుకాయలతో చేశారంట. అసలు ఎలా ఉన్నాయో చూడండి అసలు, బా చాలా బాగున్నాయి. గాజుల గౌరమ్మ నోము, వెండి బిళ్ళలు బంగారు బిళ్ళల నోము, వాళ్ళ పూజ కదంటండి. కర్పూరం ప్యాకెట్ల నోము, పోట్లీ బ్యాగ్ల నోము, 5 కుండల నోము, పసుపు కుంకుమ నూలుండలు, సంతోషానికి పప్పు బెల్లం, సౌభాగ్యానికి పసుపు కుంకుమ నోము, గంధం డబ్బాల నోము. అలాగే ఇంకా 13 గంధం డబ్బాలు పెట్టి నోముకున్నారు.
అకాలపడే నిత్య మృత్యుం తరతి నిర్భయా.
వాళ్ళ హస్బెండ్తో కలిసి చక్కగా హారతి అది ఇస్తున్నారు. సూపర్ అండి అసలు స్వరూప గారు, మీ నోములన్నీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ కూడా హోమ్ మేడ్ వస్తువులతో చేసిన ఐటమ్స్ ఎంత బాగున్నాయో అసలు, ఎంత ఓపికగా ఇవన్నీ కూడా చేసుకున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటే, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా నా ఛానల్కి పంపించండి. నేను స్క్రీన్ పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ Sari Kathalu.